ఈరోజు ఉదయం వీడు ఫోన్ చేశాడు. Chiranjeevi వీరు అనమంటున్నారు, ఎట్లే కొత్తగా వీడు అని. ఏరా నేను హైదరాబాద్ వస్తున్నాను అన్నాడు. ఓకేరా అన్నాను. సాయంత్రం ఫంక్షన్ రా అన్నాడు. ఓకేరా అన్నాను. నేను మామూలుగా అడుగుతూ ఉంటాం, ఏరా భోజనం ఏమైనా కావాలన్నా కారు కావాలి. ఏం వద్దురా నేను ఫోన్ చేస్తాను. అయిపోయింది. తర్వాత మళ్ళీ ఒక 4 అవర్స్ తర్వాత ఫోన్ చేశాడు. ఏంట్రా డల్లుగా ఉన్నావు అన్నాడు. ఏం లేరా ఊరికి లేచి ఏదో నొప్పి. ఏరా సాయంత్రం ఫంక్షను వస్తావా అన్నాడు. వస్తాను లేరా అన్నా. కానీ నేను గెస్ట్ కాదు కదరా, ఎవరు Chiranjeevi వీళ్ళందరూ ఉన్నా అన్నారంటే నేను లాస్ట్లో కుర్చీ వేసి కూర్చొని పెడతాను రా అన్నాడు. నేను Chiranjeevi ని ఎక్కడ కూర్చోబెడతాను రా అన్నాడు. తొడ మీద కూర్చోబెడతా అన్నాడు. వీడేదో దుర్యోధనుడు, అతనేదో ద్రౌపది అయినట్టు. ఎట్లా? కానీ నా గుండెల్లో నువ్వు ఎప్పుడో ఉన్నావు, నీ గుండెల్లో నేను ఎప్పుడో ఉన్నాను.